Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో వాక్యము వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఉదయకాల సమయంలో దేవుడు మనందరితో ప్రతిరోజు మాట్లాడడము మనందరికీ చాలా ఆశీర్వాదకరంగా ఉంది కదూ. అవును, మీరు ఇస్తున్న సాక్ష్యాలను బట్టి మేము కూడా ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. ఉదయకాల సమయంలో మీలో చాలామంది ఏమైపోతుందో ఏమో, అయ్యో వారు అలా అన్నారే ఇలా అన్నారే, ఈ పని నేను చేయకుంటే బాగుండే, ఎందుకైనా అడుగు పెట్టానేమో అనిపిస్తూ ఉంది అని ఒక కన్ఫ్యూజన్లో, ఒక డిస్టర్బెన్స్లో లేదా ఒక గలిబిలిలో నీ జీవితంలో సాగిపోతున్నావా? ఈ ఉదయం ఇబ్బంది కానీ ఏది నీ జీవితాన్ని ఏమి చేయలేవు. త్వరలో నేను అన్నీ తొలగించబోతున్నాను, నేను నీకు తోడై ఉన్నానని దేవుడు మాట్లాడుతూ ఉండగా విశ్వాసంతో భయమును విడిచిపెట్టి దేవుని మీద ఆధారపడగలిగితే నీ జీవితంలో గొప్ప అద్భుతం చూస్తావు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ఎవరైతే భయపడుతున్నారో, ఏమైపోతుందో ఏమో, ఏ హాని జరుగుతుందో ఏమో అని దిగులు పడుతున్నారో వారందరిని ఉద్దేశించి మాట్లాడినందుకు స్తోత్రం. నేను నీకు తోడై ఉన్నాను, నీకు ఏ హాని జరగదన్నావు. అవును ప్రభువా, వారికి ఏ హాని జరగకుండా తోడుగుండి నడిపించే దేవుడుగా వారితో ఉన్నందుకు స్తోత్రం. ఆ నిరీక్షణ మా అందరికీ విశ్వాసంతో నింపి మమ్మల్ని నడిపించమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. God bless you.